చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే అయినటువంటి శాసనసభ్యులైనటువంటి గోనుగుంట్ల వెంకట శివ సీతారామాంజనేయులు గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు నారెడ్కో ప్రాపర్టీ షో పెద్ద ఎత్తున గుంటూరులో జరగడం చాలా సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ చైర్మన్, దీనికి అధ్యక్షత వహించినటువంటి చైర్మన్ తిరుపతిరావు గారికి, కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారికి, చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య గారికి, అలాగే క్యాపిటల్ జోన్ ప్రెసిడెంట్ గారు నాగవంశీ గారికి, అలాగే సెక్రటరీ శ్రీనాథ్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నారెడ్కో సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ విజిట్ చేసి మేము కూడా ఒక ప్లాట్ కొనుక్కోవాలి, దీంట్లో పాల్గొనాలి వచ్చినటువంటి మీ అందరికీ అభినందనలు. ముందుగా రేపు జరగబోయే భోగి పండుగ, తర్వాత సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అందరికీ. మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెళ్ళిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలంతా కూడా గుంటూరు ప్రాపర్టీ షో వైపు చూశారు. కన్నుల విందుగా జరిగింది. ఈరోజు విజయవాడలో, హైదరాబాద్లో పెట్టిన దానికంటే గుంటూరులో ఎక్కువ స్టాల్స్ వచ్చినాయి. చాలా చక్కగా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి రియల్టర్కి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని కోరుతున్నా. ఈరోజు రాజధాని నిర్మాణానికి ఈ యొక్క సంస్థ యొక్క సహకారం కూడా చాలా అవసరం ఉంది. నారెడ్కో కోఆపరేషన్ సహకారం అవసరం. అలాగే ఒక మంచి రాజధాని నిర్మాణానికి ప్రభుత్వం నుండి సహాయ సహకారం అందించడానికి చాలా సంసిద్ధంగా ఉంది. చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. 5 సంవత్సరాల వైఎస్ఆర్ పాలనలో అటకెక్కింది రాజధాని అభివృద్ధి, అటకెక్కింది. ప్రజలు నష్టపోయారు, ఈ ప్రాంత ప్రజలు నష్టపోయారు, ప్రాపర్టీ వాల్యూ తగ్గిపోయింది, రాజధాని అభివృద్ధి శూన్యమైపోయింది. 5 సంవత్సరాలు ఎప్పుడైపోద్దా దేవుడా అని ఒక్క అవకాశం గెలిపించినటువంటి వాళ్ళే వీళ్ళు ఎప్పుడు దిగిపోతారు, మళ్ళీ చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారు, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే మళ్ళీ రాజధాని ప్రాంతం అంతా చకచక అభివృద్ధి అవుతుందని ప్రజలందరూ ఎదురు చూశారు. అందుకే 93% ఎమ్మెల్యేని ఎన్డీఏ ఎమ్మెల్యేలు గెలిపించారు రాజధాని అభివృద్ధి కోసం. అలాగే మంచి నగర నిర్మాణం కోసం ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉంచినటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం. మంచి వెంచర్లు వేసేటువంటి వాళ్ళకి, క్వాలిటీతో నిర్మాణం చేసే వాళ్ళకి ప్రజల సహకారం కూడా ఉంటుంది. నేను రియల్టర్స్ అందరినీ కూడా ఒకటే కోరుతున్నా, మంచి ప్రాపర్టీ డెవలప్ చేసి ఇవ్వండి. దాంతోపాటు రియల్ ఎస్టేట్ వాళ్ళకి నమ్మకం ఉన్నా లేకపోయినా నాకు చాలా నమ్మకం ఉంది, జీవితంలో నాకు అనుభవం. వాస్తు అంటే నాకు చాలా ఇష్టం అండి. మా ఇంట్లో ఈశాన్యంలో మెట్లున్నాయి. మా నాన్నగారు చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. ఒక ఆయన సిద్ధాంతం తీసుకెళ్తే ముందు ఈశాన్యం మెట్లు పడగొట్టేయండి అన్నారు. పడగొట్టిన 3 నెలల్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టానండి. పడగొట్టిన 3 నెలల్లో ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను. అందుకే నేను ఈ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని, చైర్మన్ గారిని అందరినీ కోరుతున్నా, ఈ అసోసియేషన్ అందరినీ కూడా ప్రతి బిల్డింగ్ కూడా, ప్రతి రూమ్ కూడా, room to room apartment building కానీ ఇండిపెండెంట్ కన్స్ట్రక్షన్ కూడా అన్నీ కూడా వాస్తు ప్రకారం నిర్మాణం చేయండి. మనకి అభివృద్ధితో పాటు హ్యాపీనెస్ ఇండెక్స్ పెంచాలి. ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్, ఆర్థిక ప్రగతి, దాంతోపాటు సంతోష ఆంధ్రప్రదేశ్. హ్యాపీనెస్ ఇండెక్స్ ఒక చంద్రబాబు గారే మాట్లాడతారు. ఈ దేశంలో అందరికంటే ముందుండేది చంద్రబాబు గారు. ప్రజలందరూ డబ్బు సంపాదించడమే కాదు, ఆనందంగా కూడా ఉండాలనేది ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దయచేసి అందరూ కూడా మంచి వాస్తు ప్రకారం నిర్మాణం చేపట్టండి. ఆర్థిక ప్రగతి ఖచ్చితంగా సాధిస్తాం. 2047 కల్లా పెద్ద ఎత్తున గొప్ప విజయాలు సాధించుకుంటూ ముందుకెళ్తాం. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుంటుంది. దానికి తగ్గట్టుగా మంచి వాస్తు నిర్మాణాలు చేపట్టి మంచిగా ముందుకెళ్ళండి. ఎన్డీఏ ప్రభుత్వం తరఫున మీ సంస్థకి ఫుల్ సపోర్ట్ ఉంటాం. మంది పెద్ద పెద్ద బిల్డింగ్స్, హై స్టోరేజ్ బిల్డింగ్స్ కూడా నిర్మించాలని కోరుకుంటూ మా